రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న అందరు క్యాబినెట్స్ అందరు కలిసి ఏమంటారు, డ్రోన్ షో చేస్తాం, Guinness book of world record ఎక్కే విధంగా డ్రోన్ షో చేస్తామంటారు. మాకు డ్రోన్ షోలు వద్దు, మాకు మౌలిక ప్రభుత్వ పాఠశాలలో కళాశాలలో టాయిలెట్లు ఏర్పాటు చేయండి. మాకు డ్రోన్ షోలు వద్దు, మాకు ప్రభుత్వ పాఠశాలల్లో కళాశాలల్లో డిజిటల్ క్లాసులు ఏర్పాటు చేయండి. డిజిటల్ క్లాస్ ఏర్పాటు చేయడం వల్ల మీరు Guinness book of world record లెక్కండి తప్ప ఈ డ్రోన్ షోల వల్ల Guinness book of world record మాకెందుకు? ఈ రోజు ఎగ్జామ్స్ పీరియడ్ కాలేజ్ యాజమాన్యాలు తేల్చి చెప్తా ఉన్నారు, మాకు స్కాలర్షిప్లు రావట్లేదు, బకాయిలు రావట్లేదు, ఇప్పుడు మీరు డబ్బులు కడితేనే ఫీజులు చెల్లిస్తేనే గ్రేస్ మార్కులు వేస్తామంటా ఉన్నారు. విద్యార్థులు అవమానంతో కాలేజీకి రావడం లేదు. కాలేజీకి పోతే మమ్మల్ని ఫీజులు అడుగుతా ఉన్నారు, పది మంది ముందర స్టూడెంట్స్ ముంగట మాకు అవమానం అవుతున్నది, కాలేజీకి వెళ్ళట్లేదు, వీళ్ళు కాలేజీకి వెళ్ళట్లేదు. విద్యార్థులు కాలేజీలకు పోకపోవడం వల్ల అటెండెన్స్ ఉండడం లేదు, అటెండెన్స్ లేకపోవడం వల్ల ఎగ్జామ్ ఫీజు తీసుకోవడం లేదు. తద్వారా విద్యార్థులందరూ నష్టపోతా ఉన్నారు. రేసింగ్ తెలంగాణ రేసింగ్ తెలంగాణ అంటారు కదా, రేసింగ్ తెలంగాణ ఒక విద్యార్థి చదువుకుంటే రేసింగ్ తెలంగాణ అవుతుందా, లేకపోతే మీరు యాడ్స్ ఇచ్చి ప్రతి మెట్రో రైల్ కి పిల్లర్ కి రేసింగ్ తెలంగాణ రేసింగ్ తెలంగాణ స్టిక్కర్లను తీర్చుకుంటే రేసింగ్ తెలంగాణ అవుతుందా? ప్రతి విద్యార్థి చదువుకోవాలి, విదేశీ విద్య ఏర్పాటు చేయాలి, గురుకులాలు ఏర్పాటు చేయాలి. గురుకులాలు ఒకప్పుడు ఆరు లక్షల స్ట్రెంత్ ఉండేది, లక్ష తగ్గి ఐదు లక్షలకు పడిపోయి గురుకులాలకు పంపాలంటేనే తల్లిదండ్రులు భయపడే పరిస్థితి రాష్ట్రం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర విద్యాశాఖ ఉంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హెచ్చరిస్తా ఉన్నాం, మీరు సంబరాలు మాకు స్కాలర్షిప్లు ఇచ్చి సంబరాలు చేసుకోండి, కానీ ఏదో తూతు మంత్రంగా మొన్న వంద కోట్లు ఇచ్చి విద్యార్థులకు శుభవార్త అని చెప్పి మనకు ఫోన్ నోటిఫికేషన్ వచ్చింది. ఏం శుభవార్త అని చెప్పి ఓపెన్ చేస్తే వంద కోట్లు రిలీజ్ చేసి అని చెప్పి వచ్చింది. పదివేల కోట్లు పెండింగ్ ఉంటే వంద కోట్లు రిలీజ్ చేస్తే శుభవార్తనా? ఎవరికో పదివేల రూపాయలు ఇచ్చేదంటే వంద రూపాయలు ఇచ్చి పండగ చేసుకో అన్నట్టు వంద కోట్లు రిలీజ్ ఇచ్చి శుభవార్త అన్నట్టు ఎక్కడ లెక్క? మీరు కాంట్రాక్టర్లు నిధులు ఆపండి, తక్షణమే పెండింగ్ లో ఫీజుల బకాయిలు చెల్లించండి. లేకపోతే శ్రీనన్న గారి నేతృత్వంలో మీరు సంబరాలు చేసుకుంటారు కదా, మీ సంబరాలని వ్యతిరేకించుకుంటూ తొమ్మిది రోజులు తొమ్మిది కార్యక్రమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.